హాయ్ హలో నమస్తే, welcome to LalithaTalks. నేను మహేశ్వరి. శ్రీరామచంద్రునికి పరమ భక్తుడు, అతి బలవంతుడు, అతి ధైర్యశాలి, అలాగే లంకను దహించిన వాడు హనుమంతుడు. హనుమంతుని గురించి చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. హనుమంతుని గురించి మనకు తెలిసింది గోరంత అయితే తెలియాల్సింది కొండంత. ఆయన గురించి మరికొన్ని విషయాలైతే మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. శ్రీ hanuman ఉపాసకులు అలాగే శ్రీ hanuman పీఠం వ్యవస్థాపకులు అయినటువంటి ఘంటసాల సత్యసాయి గారు అయితే మనతో పాటు ఉన్నారు. వారిని మరికొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే గురూజీ, ఎలా ఉన్నారు?
నమస్కారం. అవునా.
ఇప్పుడు మనము hanuman గురించి మాట్లాడుతున్నాము. హనుమంతుని గురించి మనకు తెలిసింది కొంచెమే, కానీ తెలియాల్సింది చాలా ఉంది. hanuman chalisa కూడా ఒక ప్రత్యేకత ఉంది. hanuman chalisaను ఎలా పఠిస్తే మనకు అది పుణ్యం అనేది లభిస్తుంది, అలాగే దాని వల్ల ప్రయోజనాలు ఏంటి?
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, jai hanuman. Anjaneya స్వామి గురించి చెప్పాలి అంటే కలియుగ ప్రత్యక్ష దైవం. hanuman chalisa ఎలా ఉపాసించాలి, hanuman chalisa ఎలా చేయొచ్చు అంటే, నాకు తెలిసి మా గురువు గారు నాకు చెప్పిన దాని గురించి నేను చిన్నప్పటి నుంచి చాలీసా చేసిన నా అనుభవంలో నేను చెప్తున్న ఒకటే మాట, బీజాక్షరాలు లేని ఒక అద్భుతమైన మంత్రం hanuman chalisa. మీరు పొద్దునైనా చదువుకోవచ్చు, రాత్రిపూటైనా చదువుకోవచ్చు, లేదు ఏదో ట్రావెలింగ్లో ఉన్నాం హాయిగా hanuman chalisa చదువుకోండి. నేనైతే అలాగే చేస్తాను. అందుకని నేను స్వయంగా చెప్తున్నా, బస్సులో పెడుతూ, సైకిల్ మీద పెడుతూ, లేదు ఫ్లైట్లో పెడుతూ, మన ఇష్టం. మనం ఎప్పుడైనా సరే మనకు ఆంజనేయ స్వామి కావాలి, వెంటనే ఇమీడియట్గా jai hanuman gyan gun sagar అని చదువుకుంటే కలియుగంలో ఇట్టే ప్రత్యక్షమై మన కార్యాలు చేసే మనిషి ఆంజనేయ స్వామి. అందుకనే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వధ. ఇమ్మీడియట్గా అసాధ్యాలను కూడా సుసాధ్యాలు చేసే మనిషి. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగతం, అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణ. హనుమంతుడిని స్మరిస్తే వచ్చేవి ఇవన్నీ, బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం ఇవన్నీ వస్తాయి. కనుక ఆంజనేయ స్వామిని ఈవెన్ మీరు చిన్న పిల్లల్ని చూడండి, మనకు సంబంధం లేదు, వాళ్ళకి ఏం తెలియదు.
అవును,
పిల్లలు ఎలా అట్రాక్ట్ అవుతారు ఆంజనేయ స్వామిలో? మీరు పెద్దవాళ్ళ కంటే ఎక్కువ చిన్నపిల్లలు గుళ్ళో ఓ తిరిగేస్తుంటారు ఆంజనేయ స్వామి.
అవునవును.
ఇది ఏంటంటే ఆంజనేయ స్వామిని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అన్నిటికీ ఆదివ్యాధి మహామారి గ్రహపీడాపహారణే ప్రాణాపహర్త్రే దైత్యాన రామపుర, ఎటువంటి రోగాలనైనా తగ్గించేవాడు ఆంజనేయ స్వామి. ఎటువంటి మన ఈతి బాధలైనా, ఎటువంటివి ఏవైనా సరే, మానసిక రుగ్మతలు ఏమిటో తెలియదు, ఉన్నటువంటి డల్గా ఉంటాం, అదిగా ఉంటాం, వీటన్నిటినీ చేసేవాడే నిర్ణయం. అసలు మనకి ఇమ్మీడియట్గా ఆనందాన్ని ఇచ్చి ఒక ధైర్యాన్ని ఇచ్చి, మన మానవ జీవితంలో బోల్డన్ని కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి.
అవును. అవును.
సుఖం రాగానే మనం ఆహా అనుకుంటాం, కష్టం రాగానే జారిపోయి అయ్యో నాకే వచ్చింది నాకే వచ్చింది, ఇవన్నీ మనకేం రావు. కష్టాలు సుఖాలు అనేది ఒక సైకిల్, వస్తుంటాయి పోతుంటాయి. ఈ టైంలో కనుక మీరు ఆంజనేయ స్వామిని తలుచుకుని నీవు ఉన్నా వెంటనే అంటాడు, నేనున్నా, నేను చూస్తాను, నీకేం బాధ. ఇది చేసేవాడు ఆంజనేయ స్వామి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు హనుమంతుడు అంటే ఒక భయం అనేది వచ్చినప్పుడు పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, హనుమంతునికి ప్రార్థిస్తారు. ఇట్లా కళ్ళు మూసుకొని jai hanuman hanuman ఇట్లా ప్రార్థిస్తారు. అంత అదృష్టం ఎలా వచ్చిందంటారు ఇప్పుడు హనుమంతుని తలుచుకోవడం?
హనుమంతుడికి చిన్నప్పటి నుంచి నేను చెప్తున్నాను కదా, ఒక్కో దేవుడికి ఒక గుణం ఉంటుంది. మనం దేవుడు ఎవరైనా సరే, నేను ఎవరికైనా చెప్తా, నాకు ఇష్టం కాబట్టి నేను ఆంజనేయ స్వామిని పూజిస్తున్నా, మీకు ఇష్టమైతే మీరు ఎవరినైనా పూజించండి. హనుమంతుడికే వచ్చిందని నేను చెప్పను. అమ్మవారికి ఉండొచ్చు, గణపతికి ఉండొచ్చు, సుబ్రహ్మణ్య స్వామికి ఉండొచ్చు, రాముడికి ఉండొచ్చు, కృష్ణుడికి ఉండొచ్చు, వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు. నేను దానికంటే భగవంతుడు అని ఒకటి తీసుకుంటే, ఒక నిర్వచనాన్ని మనం ఒక ఆకారాన్ని కనుక మీరు తీసుకుంటే, భగవంతుడికి అన్ని రకాల మానసిక ఉపశమనాలు కానివ్వండి, ధైర్యాలు కానివ్వండి, లేకపోతే ఇంకోటి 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 ఏది కావాలంటే అది ఇచ్చే గుణం ఉంది. నేను హనుమంతుడిని సపరేటు, రాముడిని సపరేటు నేను చేయను. భగవంతుడు అనేవాడి గురించి నేను మాట్లాడతాను. నాకు ఆంజనేయ స్వామి ఇష్టం కాబట్టి నేను ఆంజనేయ స్వామి గురించి మాట్లాడుతున్నాను. లేకపోతే ఇప్పుడు నేనున్నాను, మా అమ్మాయికి తండ్రిని అవుతా, మా మిస్సెస్కి నేను భర్తను అవుతాను, ఇంకోళ్ళకి గురువు గారిని అవుతా, ఇంకోళ్ళకి అన్నయ్యని అవుతా, ఇంకోళ్ళకి తండ్రి. రూపం ఒకటే, డిఫరెన్స్. అలాగే భగవంతుడు ఒక్కడే. మీరు ఆంజనేయ స్వామి కోసం ఉండి, వెంకటేశ్వర స్వామి కోసం ఉండి అంటారు. భగవంతుణ్ణి పరిపూర్ణంగా నమ్మండి. అసలు నమ్మి గనక మనం పని చేస్తే, మన ఆంజనేయ స్వామిని నమ్మితే అవుతుందా? కాదు. ఆంజనేయ స్వామి గురించే మాట్లాడదు మనం. ఒక భగవంతుడి గురించి మనం మాట్లాడుకుంటే ఆంజనేయ స్వామి ఎందుకు అయ్యాడు అంటే నాకున్న అనుభవాలతో నేను ఆంజనేయ స్వామి గురించి చెప్తున్నాను. కానీ భగవంతుడిని ఎవరైనా సరే పరిపూర్ణంగా నమ్మండి, పరిపూర్ణంగా ఇంటరాక్ట్, నేను చెప్పేది ఇంటరాక్ట్ విత్ గాడ్, అది చాలా ఇంపార్టెంట్.
భగవంతుడిని ఇంటరాక్ట్ చేయండి, భగవంతుడితో మాట్లాడండి. ఏదో మీ పనికి వచ్చా బాగున్నా బాగా స్వామి ఎలాగైనా ఇది కాదు పద్ధతి. మీకు అన్నం కావాలంటే మీ ఇంట్లో మీరు భోజనం కావాలంటే అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు అన్నం పెట్టవా అమ్మ అంటాం కదా మనం.
అవును.
ఇదే భగవంతుడికి అడగండి మీరు, ఇదే భగవంతుడిని చెయ్యండి మీరు.
హ్మ్.
ఆ రోజు పొద్దున సాయంత్రం ఆయనతో మాట్లాడండి, నేను నా స్వామితో మాట్లాడతాను.
హ్మ్.
చక్కగా కూర్చొని మాట్లాడుకోండి. మీరు మీ అమ్మగారితో నాన్నగారితో ఏదన్నా అవసరం అయితే ఎలా మాట్లాడారు, చక్కగా మీరు భగవంతుడు, మీరు నమ్మిన భగవంతుడు, మళ్ళీ అదే చెప్తున్నా నేను, మళ్ళీ నాకు ఆంజనేయ స్వామి బట్టి మళ్ళీ చెప్తున్నా, మీరు నమ్ముకున్న భగవంతుడు ఎవడైనా భగవంతుడు ఒక్కటే, ఒక రూపం.
హ్మ్.
మీరు ఇలా గీసుకున్నారు, నేను ఇలా గీసుకున్నాం, ఇంకోళ్ళు ఇంకో ఇలా తీసుకుంటారు. భగవంతుడిని నమ్ముకోండి, ఇంటరాక్ట్ విత్ గాడ్. పొద్దున పూట వెళ్ళేటప్పుడు స్వామి స్కూల్కి వెళ్ళొస్తాను, పిల్లలు వెళ్ళొస్తాను స్వామి, మళ్ళీ ఇంటికి రాగానే స్వామి వెళ్ళొచ్చాను స్కూల్కి, మా టీచర్ చెప్పినా నాకు అర్థమైన.
అవును.
ఇలా మీరు కనుక ఇంటరాక్ట్ అవుతే భగవంతుడితో ఖచ్చితంగా మీకు, నేను చెప్తున్నా 21 రోజులు చాలు, 21 రోజులే నేను చెప్తున్నా ఛాలెంజ్.
హ్మ్. హ్మ్.
21 రోజులు కనుక మీరు భగవంతుడితో మీరు ఇంటరాక్ట్ చేస్తే భగవంతుడు మీతో మాట్లాడతాడు.
అన్ని విషయాలు చెప్పుకోమన్నారు.
అన్ని విషయాలు ఇప్పుడు ఏం ఇంటికి రాగానే మీ ఫ్రెండ్స్తో చెప్పుకుంటారు కదా, రే నిన్న సినిమాకి వెళ్ళి వచ్చాను రా, లేకపోతే సినిమా హాల్లో మా ఇంటర్వెల్లో నేను కోకు తాగాను రా, ఇవన్నీ భగవంతుడికి ఎందుకు చెప్పట్లేదు మనం అంటే, నీకు భగవంతుడు అక్కడ ఉన్నాడని నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. <chuckles> హ్మ్.
ఇప్పుడు ఈయన్ని ఇక్కడ పెట్టానంటే ఊరికనే ఇలా పెట్టానంటే తప్ప ఆయనకేం ప్రయోజనం లేదు, ఊరికనే పూజ చేశాను అయిపోయింది నా పని అంటే కాదు.
అవును. హ్మ్. హ్మ్.
నేను అయినా కలిసి సాయంత్రం పూట IPL match చూస్తాం, క్రికెట్ మ్యాచ్ చూస్తాం ఇద్దరం.
హ్మ్.
రాత్రి మేము సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా మ్యాచ్ చూసాను.
ఓహ్!
స్వామి వాళ్ళు చూడండి మన వాళ్ళు ఏం ఆడట్లేదు, లేకపోతే మన వాళ్ళు కొడుతున్నారు, ఏం స్వామి ఇంటరాక్ట్ విత్ గాడ్ అనేది చెప్పేది అది.
హ్మ్. ఓహ్! ఒక ఫ్రెండ్‌కి మనం ఎలా చెప్పుకుంటామో స్వామి కూడా అలా.
ఎస్, ఒక తండ్రి అనుకోండి, ఫ్రెండ్ అనుకోండి, మా అమ్మ అనుకోండి, నాన్న అనుకోండి, అన్నయ్య అనుకోండి, మీరు ఏ రూపం అనుకుంటే, మా ఆవిడ ఆయనకి రాఖీ కొడుతుంది బ్రదర్స్, నేను అది చెప్పేది అది.
హ్మ్. ఆ!
కనుక మీరు ఇలా కనుక ఇంటరాక్ట్ అయ్యి భగవంతుడితో ఉంటే ఏ దేవుడైనా సరే మీ వెనకాల ఉంటాడు, మీ ముందు ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇది నమ్మకం, ఇది నిజం.
అందరు నోట్ చేసుకోండి. మనము దేవుణ్ణి ఎలా పూజించాలి? కొబ్బరికాయ కొట్టి, హారతి ఇచ్చి అవి కాదు.
అవన్నీ తర్వాత
అవే కాదు. ఒక ఫ్రెండ్‌తో మనం ఎలా మాట్లాడతాము, ఒక అమ్మతో ఎలా మాట్లాడతాము, ఒక తండ్రితో ఎలా మాట్లాడతాము, అదే విధంగా మనము మన ఇష్టమైన దేవునితో అలాగే మాట్లాడితే అప్పుడు మనకి హ్మ్.
ఖచ్చితం చెప్పేది, ఖచ్చితంగా నేను చెప్తున్నా, అదే నేను చెప్తున్నా. భగవంతుడితో కొబ్బరికాయ కొట్టేసి అమ్మాయి ఇవాళ శనివారం కొబ్బరికాయ కొట్టాలని చేసాం, లేదంటే శనివారం వెంకటేశ్వర స్వామి కొబ్బరి, ఇది కాదు. మీరు కొబ్బరికాయ కొట్టండి కొట్టకపోండి, మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, భక్తి ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో త్యాగరాజ స్వామి రోజు చేశాడా, తిండి కూడా లేక నాకే లేదు నీకేం పెడతాను అన్నాడు త్యాగరాజ స్వామి.
హ్మ్.
కనుక దాని గురించి వదిలేసేయండి, మన పూర్వీకులను తీసుకోండి. మరి మీరు ఇన్ని దండలు వేసామా, ఇన్ని చేసామా, ఇన్ని కొబ్బరికాయలు కొట్టామా, ఇన్ని తమలపాకులు వేసామా, భక్తి ముఖ్యం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు చాలా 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 ఇంపార్టెంట్ నేను చెప్తున్నా, భగవంతుడితో ఇంటరాక్ట్ అవ్వండి. స్వామి వెళ్ళొస్తాను స్వామి, ఇవాళ ఉద్యోగం అయ్యా, వెళ్తున్నానయ్యా ఇంటర్వ్యూకి, కొంచెం చూడవయ్యా.
హ్మ్.
రాలేదు, నష్టం లేదు, స్వామి రాలేదయ్యా ఇవాళ, ఏంటయ్యా ఇంతకంటే మంచిది ఇప్పిస్తున్నావు నువ్వు నాకు.
హ్మ్. హ్మ్.
ఈ ఇంటరాక్షన్ మీరు కనుక ఆయనతో మాట్లాడితే ఆయన మీకు 21 రోజులు సిన్సియర్గా చేస్తే 22వ రోజు ఆయన మీకు ఖచ్చితంగా మీతో ఏం మాట్లాడాలి ఏం చేయాలి అని చెప్పారు. అంటే వెంటనే ఖచ్చితంగా వెంటనే అంటే భగవంతుడు రాగానే వాయ్ ఇలా రా అని భగవంతుడు రాడు.
ఇప్పటి నుంచి నేను కూడా అలాగే చేస్తాను స్వామి. నాకు కొత్త విషయం తెలిసింది. హ్మ్. <chuckles>
భగవాన్ మానుష రూపేణ ఖచ్చితంగా భగవంతుడి రూపంలో మానుష రూపంలో వస్తాడు, ఒక సలహా ఇస్తాడు, సంప్రదులు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
నీకు ఏదైనా అనారోగ్యం ఉంది, ఎవరో కనబడితే ఏమంటే ఇలా చేయండి అంటాడు, అది తగ్గిపోతుంది. లేదంటే ఉద్యోగం బలాని వాళ్ళ దగ్గర ఉన్నాయ్యా వెళ్ళవయ్యా అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడు భగవంతుడిని మీరు 24 గంటలు ఇది గనక ఉంటే
హ్మ్.
ఖచ్చితంగా మీరు స్తోత్రాలు ఎంత పెద్ద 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 బడబాన స్తోత్రాలు, మారు స్తోత్రాలు అమ్మా, నేను మీరు అవన్నీ ఏంటంటే thanks to గాడ్.
అవును. హ్మ్.
మిగతా మీ స్తోత్రాలు ఇవన్నీ చేసే thanks to God. పక్క వాడికి అపకారం చేయకపోవడం thanks టు గాడ్.
హ్మ్.
మన భగవంతుడికి చేసినట్టే లెక్కది.
హ్మ్.
ఆకలి ఉన్నవాడికి కొంచెం అన్నం పెడతాం, లేనివాడికి ఏదైనా సహాయం చేయండి, ఉన్నవాడు చక్కగా ఆ వినియోగించడం కనుక సద్వినియోగం చేసి అది కూడా చెప్పండి భగవంతుడు, స్వామి వాళ్ళు చేశానయ్యా, వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నానయ్యా. ఇది కనుక మీరు భగవంతుడితో చేస్తే భగవంతుడు మీకు ఖచ్చితంగా కరుణతో మీతో మాట్లాడతాడు.
ఓకే. ఇప్పుడు ఒకటి అర్థమైంది నాకు దేవుడంటే ఏంటిది? ఎలా వరాలిస్తాడు అనేది అర్థమైంది.
ఎక్కడ ఉండడమ్మా, ఊరుకునే ఇక్కడ మంచి కొండలు అక్కడ నేను ఇల్లు దాటను,
ఆ! హ్మ్.
ప్రశాంతంగా కూర్చున్నాను, ఆయనతో మాట్లాడు, ఆయనకే పూజ చేసుకున్నా, నా గురువు గారు ఇచ్చిన నా మంత్రబలం నేను కూర్చున్నాను.
హ్మ్. హ్మ్.
లేకపోతే కిందటి సంవత్సరం ముక్కోటి ఏకాదశికి 24 గంటలు ఇలా కూర్చుంటే నేను మంచినీళ్ళు కూడా తాగకుండా డాక్టర్ ఏఎస్ నగర్ ఆంజనేయ స్వామి గుళ్ళో మర్నాడు పొద్దున 11ంటికి, ఇవాళ పొద్దున 10ంటికి మొదలెడితే మర్నాడు పొద్దున 10:30కి నేను లేచాను.
హ్మ్.
మంచినీళ్ళు లేవు, ఏమి లేవు, ఇలా కూర్చున్నా, hanuman chalisa చేశాను.
24 అవర్స్ కూడా చేశారని కూడా నేను విన్నాను స్వామి.
అది గిన్నీస్ రికార్డ్, అది నా ప్రొఫెషనల్. అది గిన్నీస్ రికార్డ్ కాకుండా 24 గంటల hanuman chalisa నేను చేస్తే 20 గుళ్ళో మూలమంత్ర సహిత hanuman chalisa ముక్కోటి ఏకాదశి నుంచి లాస్ట్ ఇయర్
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ డే హనుమత్ వ్రతం అయింది. ఆ రోజు వరకు 27 నుంచి 20, డిసెంబర్ 27 అనుకుంటా, 27 నుంచి 28 దాకా 24 గంటలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి పూజారులు అందరూ అలా కూర్చుని ఉన్నారు. వాళ్ళకి ఏం అర్థం కాదు అసలు ఎలా కూర్చున్నాడు ఈయన, ఎలా కూర్చున్నాడు అంటే నా ప్రతిభ కాదు, ఎవడైనా చేయించేది భగవంతుడి మీద నమ్మకం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఉన్నావు, నువ్వు చేయిస్తావు నా చేత, నువ్వు ఉన్నావు కదా, నువ్వు చేయిస్తావు కదా, ఇంక నాకెందుకు భయం?
హ్మ్.
ఆయన మీద వేయండి భారం, మీరెందుకు పట్టుకుంటారు?
నేను భగవంతుడు కూడా చెప్తా, మీరెందుకు అసలు మీకేం సంబంధం? ఇప్పుడు నాకు ఉద్యోగం కావాలని ఆయనకి చెప్పా, వస్తుందో రాదో ఏమవుతుందని బీపీ షుగర్లు పెంచుకోక్కర్లేదు.
వదిలేయాలి. దేవుడికి వదిలేయాలి.
అది అంటే అంటే నీకు భగవంతుడి మీద నమ్మకం లేదు, ఆయన అక్కడ ఉన్నాడని నీకు నమ్మకం లేదు.
భారం వదిలేయాలి. హ్మ్.
ఉంటే ఆయన వదిలేస్తావుగా, ఉంటే నువ్వు ఆయన మీద వదిలేస్తావుగా, రావుగా ఇక్కడ దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో భగవంతుడి మీద నీకు నమ్మకం లేదు. నేను ఒకటే చెప్తాను,
హ్మ్.
వచ్చింది సంతోషం, రాకపోతే దుఃఖం లేదు. ఇంకోటి ఏదో మనకి పద్ధతి ఇస్తున్నాడు భగవంతుడు.
హ్మ్.
ఈ కాన్సెప్ట్తో కనుక మనం కనుక ముందుకు పెడితే భగవంతుడు ఉన్నాడో లేడో నీకు స్వానుభవంలో తెలుస్తుంది.
హ్మ్.
త్యాగరాజస్వామి అదే అంటాడు, రామభక్తి సామ్రాజ్యం ఎలా ఉంటుందిరా అంటే ఇలాగని ఏం వర్ణింపను, స్వానుభవమే అంటాడు ఆయన.
హ్మ్.
స్వానుభవంలో మీకు తెలియాలంటే నాకు నా స్వానుభవంలో నాకు తెలిసింది, నాకు ఉన్నాడని చూపించాడు. పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా పచ్చి మంచినీళ్ళు తాగకుండా కూర్చుని hanuman chalisa ప్రసన్నాంజనేయ స్వామి గుళ్ళో ఆనందబాగ్లో చేశాను నేను.
హ్మ్.
5 సంవత్సరాలు చేశాను. మరి ఉన్నాడుగా ఆయన, నాకు అలా కూర్చుండిపోయింది. లక్ష సాయంత్రానికి లక్ష, ఫస్ట్ ఇయర్ లక్ష, 1,25,000, సెకండ్ ఇయర్ 2 లక్షలు, 1,70,000, 1,80,000, నాతో పాటు 1500, 2000 మంది కూర్చుని చేశారు. స్వామివారికి అభిషేకాలు చేశాం ఉత్సాహంగా ఆనందంగా. అది కూడా మళ్ళీ మేలో, ఏప్రిల్ మే మంచి ఎండల్లో కూర్చుని చేశాను.
పచ్చి మంచినీళ్ళు కూడా తాగకు.
నేను కూర్చున్న తర్వాత నేను ఒకసారి కూర్చుని లాక్ చేశానంటే, బాసిపట్లు వేసానంటే మళ్ళా ఇంక ఏం అది అయ్యేదాకా అది 24 గంటల ఉండండి, 12 గంటల ఉండండి, ఏదైనా.
హ్మ్. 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 ఇప్పుడున్న జనరేషన్‌లో ఎలా ఉందంటే, భక్తి ప్లేస్‌లో భయమొచ్చింది. ఇది చేయకపోతే ఏమైతుందో? అది చేయకపోతే ఏమైతుందో? పూజ ఇలా చేయకపోతే ఏమైతుందో అని. దీని గురించి ఏం చెప్తారు మీరు?
ఇది ఒక ఒత్తి, 2 ఒత్తులు, తూర్పు గుండాల దీపారాధన, పశ్చిమ గుండాల, దీని మూలాన ఏమవుతుందంటే మీకు బీరవాలో చివరికి వాళ్ళు ఏదో యూట్యూబ్ ఛానల్లో, వీళ్ళేదో యూట్యూబ్ ఛానల్లో చెప్పి బీరవాలో మీరు మీ ఇంటి బీరవాలో లక్ష్మీదేవి ఉండాల్సిన చోట మిరపకాయలు, యాలక్కాయలు, నిమ్మకాయలు, కిచెన్లో ఉండాల్సిన సామాన్ అంతా బీరవాలో ఉంటుంది.
హ్మ్. <chuckles> హ్మ్. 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 <chuckles>
వాడు వీడు చెప్పి ఇవన్నీ వద్దురా నీకు, ఇవన్నీ ఎందుకు అనవసరం, నీకు భయం ఎందుకు వస్తుంది అసలు అంటే నువ్వు తప్పు చేసావు కాబట్టి భయం వస్తుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
నేను ఇది చేయకపోతే అసలు ఇవన్నీ ఎందుకు ఎవరు చెప్పాడు నీకు?
<chuckles>
సిన్సియర్గా ఉండు, తోటి మనిషికి చేతనైతే సహాయం చేయి, నీ వర్త నువ్వు చేయి, భగవంతుడిని నమ్ము, నీ పని నువ్వు చేసుకో, అయిపోయి.
హ్మ్. హ్మ్.
రెస్పాన్సిబిలిటీ. ఒక తండ్రిగా నేను ఉన్నాను ఇప్పుడు, నా భార్యకి నా పిల్లలకి ఏం చేయాలో నేను చేశాక ఇంకా తూర్పుకు పెడితే ఏమిటి, పడమరకు పెడితే ఏమిటి దీపం?
హ్మ్.
నువ్వు చేయాల్సిన పని నువ్వు చేసేయి, ఏ దిక్కునైనా పెట్టు.
ఏ దిక్కునైనా పెట్టొచ్చంటారు.
అసలు దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అన్నాక ఇంక అసలు ఈ దిక్కులన్నీ ఎందుకు అంటాను.
<chuckles>
దిక్కులేని వాడికి దేవుడే దిక్కు, ఈ దిక్కులన్నీ ఎందుకు నీకు అసలు?
హ్మ్.
నువ్వు నమ్ముకుంటే ఎవరినైనా నమ్ముకో. ఇక్కడ నేను చూపిస్తాను ఒక రాయి ఉంది, ఇదేమిటి చెప్పండి, ఇది ఏమిటి చెప్పండి?
హ్మ్. శంఖం.
ఏం లేదు, ఒక రాయి ఇది.
హ్మ్.
దాన్ని తీసుకొచ్చా, దాన్ని దేవుడు అన్నాను, దాన్ని దేవుడు అని చెప్పాను నేను.
ఓహ్!
పెట్టా ఇక్కడ పూజ చేస్తున్నా. మరి ఏమిటంటే అంతే, ఆకారం లేని ఒక రూపం.
హ్మ్. ఎక్కడి నుంచి తెచ్చారు స్వామిని?
కాశీలో నేను స్నానం చేస్తుంటే దొరికింది అది నాకు.
ఆ!
అది ఏమిటో అనిపించింది ఆ పూట నాకు, తెచ్చి పెట్టాను.
తీసుకొచ్చి పూజ చేస్తారు.
అది శంఖంతో పాటు తీసుకొచ్చాను.
ఓకే.
కనుక మీకు నేను భగవంతుడి రూపం అనేది మీ ఇష్టం అంటా నేను. భగవంతుడి రూపం మీ ఇష్టం, మీరు ఏది కావాలంటే చేసుకోండి.
హ్మ్.
కానీ భగవంతుణ్ణి మీరు ప్రార్థించేటప్పుడు 24 గంటలు ఆయన నాతో ఉన్నాడు అని కనుక ఒక మనసులో కనుక మనకు ఒక భావం ఏర్పడితే మనిషి తప్పు చేయడు.
హ్మ్.
మనిషి తప్పు చేయడు. ఎందుకంటే ఆయన ఉన్నాడు నా పక్కన. ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు అంటే ఉన్నాడు కదా.
హ్మ్.
నువ్వు చేయాల్సిన పద్ధతి, భార్యకి నువ్వేం చేయాలి, పిల్లలకి నువ్వేం చేయాలి, ఇది ఒక రెస్పాన్సిబిలిటీ నాకుగా నేను తీసుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు. నా జీవితంలో నేను చెప్తున్నాను, ఎన్ని దేశాలు తిరిగానో ఇప్పుడు నాకే తెలియదు. ఒక సంగీతం గురించి నేను మాట్లాడుకుంటే నా ఆశ్రమంలో జీవితంలో పూర్వాశ్రమంలో ఒక మోర్సింగ్ ఆర్టిస్ట్, అసలు ఆంధ్ర తెలంగాణలో ఒక మోర్సింగ్ ఆర్టిస్ట్ అనేవాడు లేడు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
నేను విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత మోర్సింగ్ ఆర్టిస్ట్ అనేవాడు ఎవడు లేడు. ఆ టైంలో మా గురువు గారు, నేను మృదంగం కోసం హైదరాబాద్ వస్తే నువ్వు మోర్సింగ్ నేర్చుకోరా అన్నారు. గురువు లేడు నాకు, నా ఓన్గా నేను మళ్ళా నాకు చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి కూర్చున్నాను, ఏం చేయాలో తెలియదు, కూర్చుని ప్రాక్టీస్ చేసి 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 నేను బ్రీఫ్గా చెప్పేస్తున్నాను మీకు.
ఓకే. హ్మ్.
కూర్చుని అబ్దుల్ గంజ్లో మా ధర్మ సంగీతంలో మోర్సింగ్ ఓ తుప్పు పట్టిన ఇన్స్ట్రుమెంట్ తెచ్చి వాయిస్తుంటే అర్ధరాత్రి అక్కడ పోలీసు వాడు వచ్చి అవతల పో ఇంటికి పో అన్నాడు.
ఓకే.
అంటే ఇంటికి వచ్చి అప్పటికి చక్కగా నేను మృదంగంలో కచేరీలో వాయిస్తున్నాను.
హ్మ్.
మోర్సింగ్ అన్నారు గురువు గారు. ఎందుకంటే గురువు మాట,
హ్మ్.
గురువు మాటే. పద్మశ్రీ డాక్టర్ ఎల్ వెంకటేశ్వరరావు మా గురువు గారు. ఆయన రే చేయరా అన్నారు. మోర్సింగ్ నేర్చుకో, మోర్సింగ్ వాయించు నువ్వు, నాకు వాయించాలి నువ్వు అంతే. డైరెక్ట్ అయిపోయిందిగా. మోర్సింగ్ గురించి మొదలెట్టాను నేను.
ఓకే. ఓకే.
ఎలా వాయించాలో తెలియదు, ఏమీ తెలియదు, పట్టు మొదలెట్టాను నేను.
అవును. తెలీదు.
ఆయన టార్చ్ బేరర్ వాయించాను, మొదలెట్టాను, వాయించాను. ఆ తర్వాత డిఏవి స్కూల్ నుంచి నేను
అంటే ఎలాంటి రిఫరెన్స్ లేకుండా
లేవు ఎవరు నాకు, మనకు హైదరాబాద్ ఆంధ్రలో ఎవరు లేరు. ఏం చేయాలి నేను? ఏదో పట్టుకోవాలి, వాయించాలి, ఒంట్లో పెట్టాలి, వాయించాను, వచ్చేసింది.
హ్మ్.
ప్రాక్టీస్ చేశాను, వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలి? అప్పుడు తర్వాత నేను అక్కడ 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 మామూలుగా అందరికీ మోర్సింగ్ కచేరీలు వాయిస్తున్నాను. అప్పుడు నేను దీంట్లో గ్రాండ్ కాకతీయ హోటల్లో లైవ్ ఆర్టిస్ట్. ఆ టైంలో ఎల్ సుబ్రహ్మణ్యం గారిని ఇంటర్నేషనల్ వైలిన్ ఆర్టిస్ట్, ఆయన నన్ను చూశారు.
హ్మ్.
నువ్వు ఇక్కడ కాదు నాతో పాటు వచ్చేయన్నారు. తీసుకెళ్లారు, అమెరికా తీసుకెళ్ళిపోయారు. ఇంకా అక్కడి నుంచి ప్రోగ్రామ్స్ వాయించారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ఎస్ నేను అనుకుంటున్నానంటే పరిపూర్ణంగా నేను నా భగవంతుణ్ణే నమ్మాను, భగవంతుణ్ణి పరిపూర్ణంగా నమ్మాను.
చాలా చాలా గ్రేట్. ఆ! హ్మ్.
హైదరాబాద్ టు ఢిల్లీ 2 బాత్రూముల మధ్య పేపర్ల మధ్య పడుకుని వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
రిజర్వేషన్ దొరక్క. తర్వాత స్లీపర్లో వెళ్ళా, థర్డ్ క్లాస్ వెళ్ళా, థర్డ్ ఏసీ వెళ్ళా, సెకండ్ ఏసీ వెళ్ళా, ఫస్ట్ క్లాస్ వెళ్ళా, ఫ్లైట్ ఎకానమీ వెళ్ళా, ఫ్లైట్ బిజినెస్ క్లాస్ వెళ్ళా.
హ్మ్.
ఇవన్నీ చూపించింది ఆయనే.
హ్మ్.
అబ్దుల్ కలాం దగ్గర రాష్ట్రపతి భవన్లో వాయించాను. I'm the first person UNO morsing వాయించిన యుఎస్ ఫస్ట్ పర్సన్ యుఎన్ఓ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ
ఇప్పుడు నాకొకటి డౌటొస్తుంది స్వామి. ఇప్పుడు మీరు ఇదంతా చెప్పారు గదా!
చెప్పండి.
ఎలాంటి ఏ ట్రైనింగ్ లేకుండా నేను ప్రాక్టీస్ చేశానని. కానీ కొంతమంది ఇప్పుడు తలరాత అనేది ముందే రాసింటారని చెప్తారు బ్రహ్మదేవుడు. కానీ మనము ఈ పూజ చేస్తే తలరాత మారుతుంది, అది మారుతుంది అని అంటారు. దీని గురించి ఏం చెప్తారు? ఇప్పుడు మీరు పండితులు కావాలని ముందే రాసింటారు.
ఎవడు చెప్తాడో ఎవడో చెప్పడు ఇవన్నీ. నేను ఎందుకు చెప్తానంటే, నేను ఇప్పుడు కానీ ఒకటి చెప్తున్నాను, నేను ఏ రోజు నేను చైనాలో నాకు hanuman jayanti వచ్చింది.
ఆ!
ఆ ఫస్ట్ పర్సన్ ఏమన్నారంటే అక్కడ ఉన్న మనిషి, ఏమండి ఇక్కడ నాకు కొబ్బరికాయలు కావాలని, ఇక్కడ కొబ్బరికాయలు దొరకవండి అన్నారు.
హ్మ్.
కాదండి ఆయన చూపిస్తారు చూడండి ఎక్కడో అక్కడ అన్నారు. నేను తాజ్లో ఉన్నా, తాజ్ దీంట్లో ఉన్నా, ఎదురుకుండానే షాప్ ఉంది. అక్కడ ఈయన వెళ్ళి అక్కడికి వెళ్తే ఫస్ట్ టైం అక్కడికి వెళ్తే అక్కడే ఉన్నాయి కొబ్బరికాయలు. ఏమండి మాకు ఎప్పుడూ చూడలేదు ఇక్కడ కొబ్బరికాయలు. మనం ఎవరం అండి, ఇది రాసేది ఆయన, లేకపోయినా తెప్పించిస్తాడు.
హ్మ్.
మనకి సినిమాలు అనేవి ఏదో పుట్టంగాని రంగానికి ఇలా వచ్చిన మన జీవితంలో అన్నీ జరుగుతాయి, మనం నమ్మకపోవడమే కారణం అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఉన్నట్టుండి చాలు నేను తిరుగుతున్నాను. మా గురువుగారు ఎవరు, మా వీరభట్ల వెంకటరామయ్య గారు అని ఆయన మా గురువు గారు.
హ్మ్.
hanuman chalisa రే నీకు మంత్రం ఇస్తాను, నాకు వద్దు గురువు గారు, నన్ను వదిలేండి, నేను దేశాలు తిరుగుతుంటా, నేను చేయలేను, నేను నా స్మరణ చేసుకుంటూ నేను ఫ్లైట్లో కూర్చుని hanuman chalisa చేసుకుంటా, నన్ను వదిలేండి అన్న. కాదు కాదు, నువ్వు దేశానికి ఉపయోగపడాలి, నువ్వు చెయ్యి, నీకు మంత్రం ఇస్తా చెయ్యి అన్నారు.
హ్మ్.
అప్పట్లోనే నేను 40 రోజులు చేశాను, 21 రోజులు చేశాను hanuman chalisa ఇక్కడ ఆంజనేయ స్వామి దీక్ష తీసుకుని.
హ్మ్.
అప్పుడు ఆయన మంత్రం ఇచ్చాక మంత్రం ఇచ్చారు, నేనేం ఆంజనేయ స్వామి మంత్రం ఇచ్చాను. ఆయన ఆంజనేయ స్వామి మంత్రం ఇస్తే ఏమైంది, చుట్టుపక్కల తిరిగేస్తున్నాడు ఆయన స్వామివారు.
హ్మ్. ఆ!
మంత్రం చేస్తే మంత్రం ఆయన గురువుగారు ఇచ్చారు, కాళ్ళకి తిరిగేస్తున్నాడు అడ్డం పడి.
ఆ!
అని చెప్పి గురువుగారు నాకెందుకు వచ్చిన ఈ గోల, నన్ను వదిలేసేయండి, ఆయన నాకు అడ్డం పడుతున్నారు, నా వల్ల కాదు, నేను బంధమైపోతున్నాను అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు రాముడు ఇచ్చారు.
హ్మ్.
సో నేను ఎప్పుడైతే నిత్యం మూలమంత్రం జపం చేస్తాను ఆంజనేయ స్వామి రాముడు, ఆ మంత్రం చేసినప్పుడే ఆయన నాకు ఆ వైబ్రేషన్ ఉంటుంది, లేకపోతే హాయిగా మామూలుగానే ఉంటాడు.
హ్మ్. హ్మ్.